విద్యాశాఖ ఉన్నతాధికారుల సమీక్షా సమావేశం నందు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఏడాదిలోగా పాఠశాలల్లో పూర్తిస్థాయి మౌలిక సదుపాయాలు కల్పించాలని, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం రుచిగా, నాణ్యతతో ఉండేందుకు చర్యలు తీసుకోవాలని, పాఠశాలల్లో పారిశుద్ధ్యం నిర్వహణకు సంబంధించి ఢిల్లీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ఇతర రాష్ట్రాల్లో స్కూల్స్ శానిటేషన్కు సంబంధించిన విధానాలను అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. గత 5 ఏళ్లలో ఎన్ని పాఠశాలలు మూతపడ్డాయి, అందుకు గల కారణాలను కూడా తెలియజేయాలని అధికారులను కోరారు. సిబిఎస్ఈ పాఠశాలల మీద సమగ్ర నోట్తో పాటు ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు రాయబోయే 82,000 మంది విద్యార్థులకు సంబంధించి ఏం చర్యలు తీసుకున్నారు, అదేవిధంగా ఈ ఏడాది కాలంలో విద్యార్థులకు ఏ రకమైన శిక్షణ ఇవ్వాలో సమగ్ర నోట్ ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. స్టూడెంట్ కిట్ను అందించడాన్ని ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని చెప్పారు. ప్రభుత్వ ఇంటర్ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులకు జులై 15 నాటికి పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ అందించాలని ఆదేశించారు. జగన్ ప్రభుత్వం ఇంటర్ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, బ్యాక్ పాక్ ఇవ్వకపోవడం ఆశ్చర్యానికి గురిచేసిందని అధికారులతో అన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో కొనుగోలు చేసి మూలన పడేసిన సైకిళ్ల వివరాలు ఇవ్వాలని ఆదేశించారు. ఇకపై ఉపాధ్యాయుల బదిలీలు పారదర్శకంగా జరుగుతాయని లోకేష్ గారు స్పష్టం చేశారు. గతంలో తమ ప్రభుత్వం అమలు చేసిన పారదర్శక విధానాలను మళ్లీ తీసుకువస్తామని చెప్పారు. అదేవిధంగా పూర్తిస్థాయిలో కేంద్ర నిధులను వినియోగించుకునే విధంగా తగిన ప్రణాళికలు తయారు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సమావేశంలో పాఠశాల విద్యాశాఖ principal secretary Praveen Prakash, board of intermediate education commissioner Saurabh Gaur, school infra commissioner Bhaskar Katamaneni, state project director B. Srinivasarao, మధ్యాహ్న భోజన పథకం director Ambedkar, adult education director Shrimati Nidhi Meena, public libraries director Prasanna Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.